Hi friends, welcome back to ismart veeresh creation's. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి పత్తికొండ ఎద్దుల సంతకైతే రావడం అయితే జరిగింది. మీరు ఈ రోజు రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం మరి. సో ఇక్కడ నుంచే మొదలు పెడదాం మరి. ఎంత చెప్తున్నారు కాడి? ఎంత చెప్తున్నారు? సో టూ కార్డెస్ ఉన్నాయి. ఎంత చెప్తున్నారా?
ఇవన్నీ అరవై ఐదు చెప్పినాను.
ఒకటి అరవై ఐదు ఫ్రెండ్స్, లక్ష అరవై ఐదు వేలు, లక్ష సిక్స్టీ ఫైవ్ థౌసండ్. అది
అవి ముప్పై ఐదు.
అది ముప్పై ఐదు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. పళ్ళు అన్నీ కలిసినాయా? రెండు జతలు. పేరేనా?
నేమకాల్ సర్పంచ్.
Name call Sarpanch.
sarpanch.
Phone number
ఉంటుంది దాంట్లో.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై రెండు ఇరవై ఎనిమిది నలభై.
తొంభై తొమ్మిది ఇరవై ఎనిమిది నలభై.
సో మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి, తెలుసుకున్నాం.
ఇవన్నీ
ఎంత చెప్తున్నారా?
ఒకటి అరవై ఐదు చెప్తా.
ఒకటి అరవై ఐదు ఫ్రెండ్స్, లక్ష అరవై ఐదు వేలు, లక్ష సిక్స్టీ ఫైవ్ థౌసండ్. పళ్ళు అన్నీ వచ్చినాయనా? ఓకే, పేరేనా? ప్రేమ్ కుమార్. ఓకే, ఇప్పుడు చెప్పిన నెంబరే కదా? రైట్. నేమకల్ సర్పంచ్ అంట. సో కాడైతే సూపర్గా ఉంది, మంచి సైజులో కూడా ఉంది. ఎంత చెప్పండి?
ఒకటి నలభై ఐదు చెప్పినాను.
ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్, లక్ష నలభై ఐదు వేలు, లక్ష ఫార్టీ ఫైవ్ థౌసండ్. పళ్ళు ఆరు పళ్ళతో ఉంది.
ఆరు బల్ల
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడనా?
తుమ్మలబీడి. పేరు?
ప్రభురెడ్డినా?
ప్రభురెడ్డి. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ డబల్ నైన్ రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు పోతాయా? ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine six nine two nine nine zero one seven.
Double nine six nine two nine nine zero one seven. So ఇక్కడ జత ఉంది, ఇది కూడా అడుగుతుంది. ఎంత చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేలు, లక్ష థర్టీ థౌసండ్. పళ్ళు కలిపినా?
కలిపింది.
ఎక్కడి నుంచి వచ్చారా?
తుమ్మలపేట పంజాబ్.
పేరు? సంజప్ప. ఒక ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు. రెండు పక్కలు పోతాయినా?
ఏం చెప్తావా? ఏం చెప్తావు?
సో దాని మీద మాట్లాడుతున్నారు. ఎంత చెప్తున్నారు పెద్ద మనిషి రేటు? గురునాథన్నవే? రైట్. సో గురునాథన్న కట్టిస్తుంటా రేట్ అయితే. సో తర్వాత కనుక్కుందాం, మీకు తెలుస్తుంది రేట్ అడిగి తెలుస్తుంది కాడని. ఎంత చెప్తున్నారన్న రేటు?
ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై ఫ్రెండ్స్, లక్ష నలభై వేలు, లక్ష ఫార్టీ థౌసండ్. పళ్ళు
వన్ సవాల్సి నేమకల్లం ప్రేమ్ కుమార్.
సౌకర్యం. ఎక్కడి నుంచి వచ్చారన్న? నేమకల్. పేరు? ప్రేమ్ కుమార్ అనివే? ఓకే, సేమ్ నెంబరే కదా ప్రేమ్ కుమార్ అనేది. రెండు పక్కలు పోతాయి, ఇప్పుడు ఎట్లంటే అట్లా పోతాయి.
ఇట్లనా ఇట్లా.
రైట్ అండి.
ప్లస్ కార్డు అయితే చూస్తున్నారు కదా, రేట్ అడిగి తెలుస్తున్నాం మనం ఎంత చెప్తున్నాను అనేది. బేరం అంతా మాట్లాడుతున్నారు అక్కడ. ఎంత చెప్తున్నారన్నా?
ఒకటి ఇరవై.
ప్లస్ ఒక లక్ష ఇరవై వేలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. మరి ఎన్ని వెళ్తా ఉందన్న?
అలాగే
అన్నయ్య ఫోన్ నెంబర్ చెప్పండి.
double nine zero eight
Double nine zero eight zero four nine two eight nine.
nine two eight nine
Two side వస్తాయా?
two side.
Okay. ఎంత చెప్తున్నారు తమ్ముడు రేటు? ఎంత చెప్పవా? లక్ష ఇరవై ఐదు ప్లస్ ఒక లక్ష ఇరవై ఐదు వేల ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు? ట్యాప్లీ. పేరు? జగదీష్. ఫోన్ నెంబర్ చెప్తావా? లేదా? ఫోన్ నెంబర్ చెప్పను.
Seven double nine five nine three two double nine two.
Seven double nine five nine three two double nine two. మీ పేరేనా?
Jayakrishna.
Jayakrishna. So కడ తెచ్చిస్తున్నారు కదా, రేట్ తెలుసు. ఎంత చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ప్లస్ లక్ష ఇరవై వేల ట్వంటీ థౌసండ్. పల్లన
సవాల్.
సాగాల్సిన. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మలవల్లి.
మలగోలు. పేరు?
నూనె పట్టు నూనె పట్టు.
నవనేపాట్. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది
రెండు పక్కలు పోతాయి. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పద్నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై మూడు.
డెబ్బై ఎనిమిది పద్నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై మూడు.
సో ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నాయి. ఏం చెప్తారండి రేటు?
ఒకటి ముప్పై.
గుడ్డి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై రెండు లక్ష థర్టీ థౌసండ్. పళ్ళను
ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
ఇది రెండు వేల అది నాలుగు వేలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చిన్న అవుతుంది.
చిన్న అవుతారు. పేరు?
Vishnu.
Vishnu. Phone number చెప్పు.
Seven five six nine eight four six eight five one.
Seven five six nine eight four six eight five one. So నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. మంచి సైజులో ఉన్నాయి. రెండు వేల నాలుగు వేలతో ఉంది. ఎంత చెప్పినావప్పా?
తొంభై రెండు చెప్తాను.
తొంభై రెండు వేలు నైంటీ టూ థౌసండ్ చెప్తున్నాడు. మరి తొంభై రెండు వేలు. ఎక్కడి నుంచి వచ్చారా?
బినిగేరి.
బినిగేరి రవి. ఫోన్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు పోతాయా?
డబల్ ఇట్లా ఇట్లా
ఎట్లుంటే అట్లా పోతాయి. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
సరే, ఎంత చెప్తున్నారా రేట్?
తొంభై
తొంభై ఐదు వేలు ప్లస్ నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. తొంభై ఐదు వేలు. పళ్ళనా?
కడపలు
కడబలతో ఉంది. రెండు రెండు కడబల.
రెండు కడపలు.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. ఎంత చెప్తున్నారా?
ఒకటి ఒకటి ఐదనా
ఒకటి ఐదు ఫ్రెండ్స్, లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళనా?
రావుగలపనా
సాగుకృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పెద్ద అవుతున్నా.
పెద్ద ఊతూరు. పేరేనా? పేరు మధు.
పేరు మధున.
ఫోన్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు అవుతాయా?
తొంభై మూడు ఒక పక్క ఇట్లా కట్టాను.
రెండు పక్కలు అవుతాయా? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా వస్తాయి. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై ఎనిమిది తొంభై ఒకటి.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై ఎనిమిది తొంభై ఒకటేనా? సింగల్ ఇక్కడ ఉంది. ఎంత చెప్పిన మనిషి కాడి? లక్ష పన్నెండు వేల, వన్ లాక్ ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఈ సింగల్ ఏం చెప్పినావు తాత? సింగల్ ఏం చెప్పినావు? యాభై వేలు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారా? మనగల్లే. పేరు?
పేరు నింగప్ప.
నింగప్ప. ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు నలభై ఎనిమిది ముప్పై నాలుగు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు నలభై ఎనిమిది ముప్పై నాలుగు అరవై తొమ్మిది. రైట్. ఇక్కడ సింగల్ ఉంది, రేట్ అడిగి తెలుసు. ఎంత చెప్పినా సింగల్?
యాభై ఆరున
యాభై ఆరు వేలు ప్లస్ ఫిఫ్టీ సిక్స్ థౌజండ్, యాభై ఆరు వేలు. యాభై పోతుందా?
రెండు పక్క
రెండు పక్కలు వస్తుందా? పేరేనా?
రంగనాథ్.
రంగనాథ్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు ఆలూరు.
ఆలూరు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా డెబ్బై ఆరు డెబ్బై రెండు జీరో ఏడు మూడు తొమ్మిది ఐదు.
డెబ్బై ఆరు డెబ్బై రెండు జీరో ఏడు మూడు తొమ్మిదిలు ఐదు. సో కాడికైతే బేరం అయితే భారీ హోరీగా జరుగుతుంది మరి.